హలో యూట్యూబర్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. మొన్న రాజమండ్రి వెళ్ళాం కదా మనం. అయితే అదే నేను వెళ్ళాను అనుకోండి. అయితే అక్కడ పువ్వుల తన్ని వేస్ట్ పువ్వులు ఏమైనా ఉంటే ఇవ్వండి అని అడిగానని చెప్పాను కదా, ఇచ్చారు. ఇన్ని గులాబీ పూలు అయితే ఇచ్చారు. ఇవన్నీ వేస్ట్ వేనంట. ఇట్లా రెండు మూడు చామంతి పూలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ గులాబీ పూలని ఏం చేద్దామంటే ఒకటిగా తీసుకొని ఇలా రేకలు చీల్చి పడేద్దాం. ఇవి రేకల కింద తీసేసి చేద్దాం. ఇప్పుడు ఎందుకక్క ఇవన్నీ ఎందుకు అట్లా తొడుములు తీస్తున్నావు అని అంట అనుకుంటారేమో. ధూప్ స్టిక్స్ తయారు చేద్దామని చెప్పేసి మీకు చెప్పాను కదా నేను ముందు వీడియోలో ధూప్ స్టిక్ ఎలా తయారు చేయాలో పెట్టాను కదా. సో ఇప్పుడు ఇంకొక వెరైటీ చేద్దామని చెప్పేసి ధూప్ స్టిక్ తయారు చేద్దాము. అవి మీకు కూడా చూపిద్దాము. చాలా అవుతాయండి. ఈ రేకలు తీసేసి ఈ తొడుములు తీసేసి వీటిని బాగా ఎండలో కాకుండా కొంచెం నీళ్ళలో అలా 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 ఎండబెట్టాలి. ఎండలో పెట్టామనుకోండి బాగా ఇవి ఎండిపోతాయి బాగానే, కానీ వీటికి స్మెల్ అనేది పోతుంది అనమాట మొత్తం. అప్పుడు మనం వెలిగించినా ఎత్తిరించినా ఏం చేసినా స్మెల్ అనేది రాదు. అందుకని చెప్పేసి నీడలో ఆరేటట్టు పెట్టుకోవాలి. మొగ్గలు కూడా పోసేసారండి, చిన్న మొగ్గలు కూడా. పువ్వులు మరీ అంత ఏం పాడైపోలేదండి, కొన్ని బాగానే ఉన్నాయి. తీద్దాం అనుకున్నా కానీ ఎందుకులే ఇంకా అని చెప్పేసి. చూడండి బాగున్నాయి కదా. ఇన్ని ఫ్లవర్స్ అయితే ఉత్తనే ఇచ్చారంటే గ్రేటే కదా. ఇవన్నీ పాడేసాయి అని చెప్పేసి అడిగితే ఇచ్చారు. దేనికి అక్క అని అడిగారు. చెప్పా చెప్పేది ఇచ్చా, ఎందుకు అబద్ధాలు ఆడడం, చెప్పేది ఇచ్చా. సరేనండి, ఎట్లా తయారు చేయాలి ఏంటో.